హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో అచ్చం బయట దొరికినట్టుగానే గోబీ మంజూరియా అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇలా అయితే ట్రై చేయండి, చాలా రుచిగా అలాగే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అలాగే వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా ఒక క్యాలీఫ్లవర్ పువ్వు అయితే తీసుకుందాము. దాన్ని చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకొని ఒక బౌల్లో అయితే తీసుకుందాము. దాంట్లో కొన్ని వాటర్ పోసి శుభ్రంగా కడుక్కుందాము. అలాగే గ్యాస్ అయితే వెలిగించుకొని గ్యాస్ మీద ఒక దబర అయితే పెట్టుకొని దాంట్లో కొంచెం పసుపు, కొన్ని నీళ్ళు, కొంచెం ఉప్పు అయితే వేసుకొని మనం కడుక్కున్న ఈ క్యాలీఫ్లవర్ అయితే వేసుకుందాము. 5 నిమిషాలు అయితే దీన్ని ఉడకనిద్దాము. తర్వాత స్టవ్ అయితే ఆపుకునేసి నీళ్ళనైతే వంచుకునేసి ఇదైతే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల మైదా, అలాగే 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ పిండిని అయితే వేసుకుందాము. దీంట్లోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు సోడా పిండి, ఒక అర స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం అయితే వేసుకొని ఇదైతే బాగా మిక్స్ చేసుకుందాము. దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకుందాము. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ అయితే పోసుకొని ఇది మొత్తం అయితే కలుపుకుందాము. పిండి మొత్తం ఉండలు లేకుండా నీట్గా కలుపుకుందాము. ఇలా అయితే కలుపుకున్న తరువాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను అయితే దీంట్లో వేసుకుందాము. ఇలా క్యాలీఫ్లవర్ ముక్కలు అయితే వేసుకొని ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా అయితే కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకొని స్టవ్ మీద పెనం అయితే పెట్టుకుందాము. దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని ఇది కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ క్యాలీఫ్లవర్ని అయితే వేసుకుందాము. దీన్నైతే ఒకటేసారిగా వేసుకోకుండా విడివిడిగా నిదానంగా అయితే వేసుకుందాము. ఎందుకంటే ఇది ఒకటేసారి వేసుకుంటే ముద్దలుగా అయితే పడిపోతుంది. విడివిడిగా వేసుకుంటే విడివిడిగా డీప్ ఫ్రై అయితే అవుతుంది. ఇలా వేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేగనిద్దాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇవైతే గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి కదా. వీటిని అయితే తీసుకునేసి మనం ఒక ప్లేట్లో అయితే వేసుకుందాము. మిగిలినవి కూడా ఇలాగే మొత్తం అయితే వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవడమేను.
ఇలా మొత్తం అలా వేపుకున్న తరువాత ఒక బౌల్లోకి అయితే తీసుకునేద్దాము. ఇవైతే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇది మనం గోబీగా కూడా తినొచ్చు. ఇప్పుడు మనం గోబీ మంజూరియాకి అయితే చూద్దాము. ఒక పెనం పెట్టుకొని దాంట్లోకి 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని సన్నగా తరుక్కున్న ఒక పచ్చిమిరపకాయని వేసుకొని అలాగే సన్నగా తరుక్కున్న ఒక ఆనియన్ ముక్కలను అయితే వేసుకుందాము. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తరువాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల చిల్లీ సాసు, అలాగే 2 టేబుల్ స్పూన్ల టమోటా సాసు, అలాగే 2 టేబుల్ స్పూన్ల సోయా సాసు అయితే వేసుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని వీటిని అయితే బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ని అయితే కొన్ని వాటర్లో అయితే మిక్స్ చేసుకొని దాన్ని అయితే వేసుకుందాము. దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకొని దీన్ని బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న గోబీని అయితే దీంట్లో వేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని దీన్నైతే 2-3 నిమిషాలు అయితే గ్యాస్ మీద ఉంచి తర్వాత గ్యాస్ అయితే ఆపేద్దాము. అంతేనండి, ఎంతో టేస్టీగా బయట తిన్నట్టుగానే గోబీ మంజూరియా అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. అలాగే దీన్నైతే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకొని దీనిపైన గార్నిష్ కోసం సన్నగా తరుక్కున్న ఆనియన్ ముక్కలైతే వేసుకొని అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోబీ మంజూరియా అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. వీడియో మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. వీడియోకైతే లైక్ చేయండి. Thanks for watching.